నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
విశిష్ట వ్యక్తులకు శ్రీ సిటీ శ్రీవాణి ఉగాది పురస్కారాలు. శ్రీ సిటీ ఆధ్యాత్మిక సాహిత్య వేదిక శ్రీవాణి ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో విశిష్ట ప్రతిభ కనబర్చిన వ్యక్తులకు ఉగాది పురస్కారాలు ప్రదానం చేశారు. శనివారం శ్రీ సిటీ బిజినెస్ సెంటర్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో Sri City managing director doctor Ravindra Sannareddy పురస్కారాలను అందజేసి వారి ప్రతిభా పాటవాలను అభినందించారు. పురస్కార గ్రహీతలలో ఒకరైన ప్రఖ్యాత అవధాన కవి డాక్టర్ నరాల రామారెడ్డి ప్రొద్దుటూరు తెలుగు సాహిత్యం మరియు అవధాన కళలో ఆయన నైపుణ్యం, అసమాన సేవలకు గుర్తింపుగా సత్కారాన్ని అందుకున్నారు. ఆలయ పునర్నిర్మాణం, చారిత్రక పరిశోధనలో విశేష కృషి చేసిన ప్రఖ్యాత శిల్పకళా పురావస్తు నిపుణులు, చరిత్రకారుడు డాక్టర్ ఈమణి శివనాగిరెడ్డి పురావస్తు తవ్వకాలకు నాయకత్వం వహించడంతో పాటు కాలగర్భంలో కలిసిన పలు ఆలయాలను వెలుగులోకి తెచ్చేందుకు కృషి చేశారు. గణపతి స్థపతి ద్వారా వాస్తు శిల్ప వాచస్పతి బిరుదుతో గౌరవించబడ్డారు. ఆయన సేవలను గౌరవిస్తూ పురస్కారం ప్రదానం చేశారు. పురస్కారాల ప్రదానం ప్రారంభంలో Kota Rajasekhar, R M Bhaskar, doctor K Jaggarao, Shrimati D Jhansi, Bairi Parthasarathy award గ్రహీతల గురించి పరిచయ వ్యాఖ్యలు చేశారు. శ్రీ సిటీ పిఆర్ఓ పల్లేటి బాలాజీ సమన్వయకర్తగా వ్యవహరించారు. శ్రీ సిటీ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు సూళ్లూరుపేట, శ్రీహరికోట, తిరుపతి, చెన్నై నుంచి వచ్చిన పలువురు అతిథులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
శ్రీ సిటీ పాలిత దివ్యా సాహిత్యామృత వర్షిణి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, మీకు ఇస్తాం.
వేదికను అలంకరించిన పెద్దలకు, Sri City family, Sri City citizens అందరికీ ముఖ్యంగా ముందుగా ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి ముందుగా నా ధన్యవాదాలు. ఇది మూడవసారి మనం ఈ విధంగా ఉగాది పురస్కారాలు చేసుకోవడం. రెండు రెండు సంవత్సరాలు ఇంతకుముందు చేసుకున్నాము. ఈ మూడవసారి కార్యక్రమం యొక్క విలువ ఎలా తెలుస్తుందంటే ఎటువంటి వాళ్ళని సన్మానించుకుంటున్నామో దాన్ని బట్టే తెలుస్తుంది. ఈసారి వచ్చిన వేదికలు పెద్దలందరూ ఒక్క ఒక్కరు ఒక్కొక్క ఏమంటారు దిట్టలని చెప్ప.
శ్రీ సిటీ, ఇందులో శ్రీవాణి ఆధ్యాత్మిక సాహిత్య సాంస్కృతిక కార్యకలాపాలను నిర్వహిస్తూ ఒక విలక్షణమైన పద్ధతిలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు విశ్వావసు ఉగాది పర్వదిన సందర్భంగా మమ్మల్ని ఐదు మందిని ఆహ్వానించి ఈ ఉగాది పురస్కారాలు అందజేసిన రవీంద్ర సన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో రసజ్ఞులైన సభ్యుల సహకారంతో మమకారంతో ఇప్పటికి దాదాపు నలభై సభలు నిర్వహించి ఇలాంటి రెండు మూడు సంవత్సరాలుగా అవార్డులు అందజేస్తున్న వారికి నా హార్దిక కృతజ్ఞతాంజలి సమర్పిస్తున్నాను. నిన్న సాయంకాలం ఇక్కడ నేను శ్రీ సిటీలో అడుగుపెట్టాను. చాలా అద్భుతమైనటువంటి సౌందర్యానికి ప్రతీకగా, పతాకగా నిలిచినటువంటి ఈ శ్రీ సిటీని మర్చిపోలేము. దారిలో వస్తూ ఉంటే భూదేవి వక్షస్థలం మీద పచ్చని పయ్యదపరిచినట్లుగా పచ్చిక మైదానాలు, దారికి ఇరువైపులా హరితఛత్రాలు నాటినట్లు అందమైనటువంటి వృక్షాలు, ఎటు చూచినా అందమైన సుందరమైన భవంతులు, ఒక ప్రత్యేకమైన నగరం. శ్రీ సిటీ అంటే ఒక నగరం, శ్రీ నగరం. ఇది అందానికి ఒక ఆధునికమైన శిఖరం.
ఉగాది యుగ యుగాల పునాది. అది అసలు ఎప్పుడు ప్రారంభమైంది అంటే మనకు తెలిసింది ప్రపంచం, తెలియంది విశ్వం. అదిగో ఆ విశ్వం పుట్టుక, విశ్వాంతరాల పుట్టుక ఏనాడు జరిగిందో కాలం కూడా అప్పుడే పుట్టింది. ఒక్కొక్క శకాన్ని ఒక్కొక్క యుగంగా భావిస్తూ అది ప్రారంభమైన రోజున ఉగాదిగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది.
గొప్ప విశేషం ఏమిటంటే సాహిత్య కార్యక్రమాలు చాలా చాలా జరుగుతుంటాయి. ఈ శ్రీవాణి సంస్థ వారు ఈ ఐదు రకాలైన సాహితీ ప్రక్రియల్లో ఉగాదికి కావాల్సిన షడ్రుచులు ఉంటేనే ఉగాది అని గుర్తించి సినిమా కూడా ఉండాలి అని చెప్పేసి సినీ చరిత్రకారుడుగా నాకు అవార్డు ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ముప్పై సంవత్సరాల కిందట ఇక్కడ ఉన్నటువంటి పచ్చటి నేలని అంతకు మించి దీన్ని ఇండస్ట్రియల్ కారిడార్ చేయాలి అనే ఒక లక్ష్యంతో కొన్ని వందల లక్షల మందికి కొన్ని వేల ఇండస్ట్రీలు రావాలి ఇక్కడికి అనే సత్సంకల్పంతో ఒక నిర్ణయాన్ని తీసుకుని ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళ యొక్క సహాయంతో డిసెంబర్ పంతొమ్మిదిని చేస్తే అది నాకే ఒక టెస్ట్ అయినట్టు అయింది. మరి ప్రముఖులు మిత్రులు సన్నారెడ్డి గారు ఆ ఉపన్యాసాన్ని మెచ్చుకున్నారు. నేను కళాకారుణ్ణి, నాకు శ్రీవాణి వాళ్ళు శ్రీ సిటీ వాళ్ళు ఎప్పుడు గుర్తించి నాకు అవకాశం ఇస్తారు, ఎప్పుడు నన్ను గుర్తించి నా చేత ప్రశంస ఉపన్యాసం ఇప్పిస్తారు, ఎప్పుడు నాకు సత్కారం చేస్తారు అని చెప్పేసి ప్రతివాడు ఆలోచించాలి.
ఈ వేదిక మీదకి తీసుకుని వచ్చి ఒక ఉగాది పురస్కారానికి నన్ను ఎంపిక చేసినటువంటి శ్రీ సిటీ వారికి, ముఖ్యంగా శ్రీవాణి ఆధ్యాత్మిక సంస్థకి సభాముఖంగా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే దేశ పురోగతిని సాధించడానికి మన పరిశ్రమలు, మన యొక్క పరిశ్రమ ఇవన్నీ కూడా చాలా అవసరమైనవే. అటువంటి ఒక బీడు భూమిని ఎంతో సమర్థమైనటువంటి, అంటే ఇవాళ రోజుని మన మోడీ గారి చేత కూడా రికగ్నైజ్ చేయబడినటువంటి ఒక పెద్ద సిటీగా ఏర్పాటు చేసినటువంటి దాని సహాయానికి పురోగతికి సాధించినటువంటి సన్నారెడ్డి గారికి, రవీంద్ర సన్నారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన దేశంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఉపాధి కోసం ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఒక చిన్న ఫ్యామిలీయే చాలా చిన్నగా మారిపోయింది. అందులో ఉన్నటువంటి ఒక కొడుకు కూడా ఎక్కడో విదేశాల్లో ఉంటే ఆ తల్లిదండ్రులు పడేటువంటి బాధని మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే చివరి దశలో వారికి ఆ తల్లిదండ్రులకి కావాల్సింది కొడుకు యొక్క ఆసరా. అటువంటి కొడుకులందరూ తరలి వెళ్ళిపోతున్నారంటే కారణం ఉపాధి లేకనే. అటువంటి వారందరికీ కూడా ఇక్కడ ఒకట ఒక మహోన్నతమైనటువంటి ఉపాధిని కలుగజేసినటువంటి వారికి తప్పకుండా మనందరం కూడా కృతజ్ఞతలై ఉండాలి. ఎందుకంటే మనకు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు. ఆ పిల్లలందరూ వెళ్లకుండా ఉండాలంటే ఇటువంటి శ్రీ సిటీలు ఇంకా ఎన్నెన్నో అభివృద్ధి చెందాలి. ఇటువంటి సన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు ఎంతో మంది ఇంకా మన రాబోయే కాలాల్లో మనకందరికీ కూడా అటువంటి దాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎందుకంటే రెండు వేల ఎనిమిది నుంచి విన్నా, అటా పోయేటప్పుడు చూస్తూ ఉన్నా, లోపలికి పోయినామంటే మన బతుకు సున్నా. వింటున్నారా అన్న? అటువంటి గొప్ప వ్యక్తితో ఈరోజు ఇక్కడ ఉన్నా. ఎందుకంటే ఆయన అవధానం ఒక అల, చూస్తూ మురిసిపోయేవాడిని అల, కొన్ని కొన్ని మాటలకు పగలబడినవే వాడిని కిలకిల, ఆ సభంతా చేస్తాడట కలకల. ఆయన పదాలు గోదావరి గలగల. ఇటువంటి వాళ్ళు లేకపోతే తెలుగు సాహిత్యం కొట్టుకునేది విలవిల. అసలు ఎట్ట నేర్చుకున్నారు వీళ్ళు ఇలా అని నిరూపించిన వాడే రామారెడ్డి నారాయణ. కాసేపు నాకు అట్లా వచ్చిందనిపించింది ఆమని. అట్లా మాటలు పలికాడు కుహు కుహు అని, వినిపించాడు ఆ గొంతులో ధ్వని. ఆయన ఆ పాటల యొక్క ఆ ఆహ్వానాన్ని పిలిచాడు రమ్మని. అందులో ఇవాళ వారం శని, పక్కనే కూర్చొని ఉన్నాడు మణి. ఆ వచ్చిన వాడే ఈ మణి. ఆమె సంగీతానికి తరగని సిరి. చూడండి, మనిషిలో కనిపించదు డాబు సరి. నమ్ముకున్న దాని మీదనే గురి. సంగీత సాహిత్యాలు లేకపోతే సమాజానికే పడుతుంది ఉరి. అట్ట కాపాడుకోవటానికి ఆమె పెంచుతుంది ఆ వరి. మనకెందుకు సార్ వరి, ఆమె శైలేశ్వరి.
ఆ సినిమా అంటే ఆయనకు ఆరాధన, ఎప్పుడూ తప్పిస్తూనే ఉంటాడు, ఇంకా ఎంత తెలిసినా కూడా వేదన. ఆయన గురించి నేనేం చేయగలను బోధన, అట్లా ఎట్లా చేసావు స్వామి ఈ సాధన, అది అంతా అమ్మవారి దీవెన. అట్లా సాగించావు ఎప్పటి నుంచో నీ పరిపాలన, ఇప్పటికీ సాగుతుంది ఆ లాలన. ప్రేక్షకులు మేము కూర్చొని ఉంటాం ఒక మూలన. ఎందుకంటే ఆ సినీ రంగానికి ఒక టీవీ. నాతో ఒకసారి చెప్పాడు మిత్రుడు చిరంజీవి, ఎందుకంటే ఆయన వలన చాలామంది నటులైనారు ఆశాజీవి. ఆయన సినీ రంగాన్ని బ్రతికించిన సంజీవి ఆయనే రామారావు ఎస్వి. ఇదంతా మనం ఇప్పుడు మేము తెలుగులో మాట్లాడుతాం, ఇంగ్లీష్లో మాట్లాడతాం, కానీ ఫస్ట్ తెలుగు. ఉగాది ఉదా ఉగాది అంటే ఉత్తముడుగా దినదినం అభివృద్ధి చెందు. అసలు ఆయన ఎటువంటి వేయాలి స్టిల్లు, ఆయన స్థాయికి ఆయన ఎట్లా వేయాలి స్టిల్లు, అతనికి తెలియదు ఆ డ్రిల్లు. అతను ఆహ్వానించడమే మాకు థ్రిల్లు. ఆయన గుర్తించాడు వీళ్ళలో ఉన్న స్కిల్లు. వీళ్ళని గుర్తించకపోతే సమాజం నిల్లు, వాళ్ళు ఎవరు పిలుస్తారని వీళ్ళు. కానీ కళ కోసం దగ్గర పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్కి మాట్లాడుతుంటే గుండె పడుతున్నది జల్లు జల్లు. ఇటువంటి వాళ్ళు లేకపోతే కవిత్వానికి పడేది చిల్లు. అసలు కాసేపు వాళ్ళని చూసి నేను పడ్డా కుళ్ళు. మన సంస్కృతి దానికి ఆడబిడ్డ ఇస్తుంది ఆకృతి. ఆడబిడ్డ అంటేనే ప్రకృతి, ఆడబిడ్డ లేకపోతే అంతా వికృతి. అమ్మాయి పాడుతున్నది త్యాగరాయ కృతి, వింటుంటే పోతుంది మతి. ఈయన గొప్పగా రావటానికి కారణం ఆయన శ్రీమతి. అయ్యా ఆమె మీకు దేవుడిచ్చిన బహుమతి. ఆమె ఎన్ఆర్ఐ భలే పేర్లు పెడతారు. ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ అంటే నేను రాను ఇండియాకని. అప్పుడు అప్పుడు ఇంకో ఆయన అబ్రాడు, అవును అబ్బా రాడు, అబ్రాడు ఏంది అబ్బా రాడు. ఇటువంటి గొప్ప దేశంలో ఇటువంటి మహానుభావులు నడిచే నేలలో మనందరం ఉన్నామంటే మన పూర్వజన్మ సుకృతం. భగవంతుడు మనల్ని చేశాడు మేడు, మనం వేరే దేశాలకు పోయేందుకు మ్యాడు, మన దేశాన్ని వదిలిపెట్టమంది బ్యాడు, తల్లిదండ్రులకు మిగిలేది శాడు. రవీంద్రారెడ్డి గారు లాంటి బిడ్డ లేడు.